మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. సుడులైనా సుడిగుండాలైనా వెదలైనా వ్యాధి బాధలైనా మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. దేవుని నామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. ప్రియా సహోదరి సహోదరులారా, మీకేమైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మరి మాకు తెలియపరచండి. మరి నేను మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మరి గడిచిన 5 రోజులు సిరీస్ ద్వారా దేవుడు మమ్మల్ని ఎంతగానో బలపరిచాడు అన్నయ్య. మరి ఈ రోజు కూడా దేవుడు మమ్మల్ని ఇంకా బలపరచాలని మేము వెయిట్ చేస్తున్నామని మరి చాలామంది నిన్న కాల్ చేసి మాకు తెలియపరిచారు. మరి ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం సిద్ధపడదాం. మరి వాక్యంలోకి వెళ్ళక మునుపు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు స్వర్ణ గారు భీమవరం నుండి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు మరి స్వర్ణ గారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. హల్లెలూయా. మరి ఈ రోజున దేవుడు మన కొరకు సిద్ధపరిచినటువంటి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం దయచేసి అందరు కలిసి చదువుదాం. అక్కడ ఒక మాటను మనం గమనిస్తాం, సమాప్తమైనది. వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయం నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా, నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో ప్రభా నీవే నాతో మాట్లాడమని, నన్ను బలపరిచి స్థిరపరిచి ఆశీర్వదించమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు ఆరో సిరీస్ ద్వారా మరి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రీస్తు శిలువలో పలికిన ఆరో మాట సమాప్తమైనది. సమాప్తమైనది అన్న మాట గ్రీకు భాషలో అర్థం పూర్తిగా చెల్లించెను. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు శిలువలో ఈ మాట పలికినప్పుడు తండ్రి తనకిచ్చిన పనిని నెరవేర్చి శిలువలో సమాప్తం చేశాడు. హల్లెలూయా. మనం ఒక మాట గమనిస్తాం పరిశుద్ధ గ్రంథంలో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని అన్న మాటను మన పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను సమర్పించుకొని, అనగా మనము తండ్రికి చెల్లించవలసిన రుణాన్ని మనకు బదులుగా క్రీస్తు శిలువ శ్రమ ద్వారా పూర్తిగా చెల్లించాడు. హల్లెలూయా. సమాప్తమైనది. దేవునికి మహిమ కలుగునుగాక. తన మొదటి రాకడ యొక్క ముఖ్య ఉద్దేశము నశించిన దానిని వెతికి రక్షించాలని ఒక ఉద్దేశముగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, తండ్రి తనకిచ్చిన బాధ్యతను సంపూర్ణంగా నెరవేర్చి సిలువలో సమాప్తం చేశాడు మన యేసుక్రీస్తు ప్రభువారు. ఏ భేదము లేదు, అందరి కొరకు, అందరు చేసిన పాపముల కొరకు దేవుడు అనుగ్రహించే మహిమను మనం పొందలేనప్పుడు యేసుక్రీస్తు ద్వారా పాప బంధకాలలో ఉన్న మనం విడిపించబడి నీతిమంతులుగా తీర్చబడాలనే ఉద్దేశము నెరవేర్చబడినదని ఈ మాట యొక్క అర్థం. సమాప్తమైనది. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే పరిశుద్ధ గ్రంథంలో మరొక మాటను మనం గమనిస్తాము. నా ఇష్టము నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని అను మాటను సంపూర్ణముగా దేవుడు నెరవేర్చాడు. హల్లెలూయా. తండ్రి యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనల్ని పరిశుద్ధపరిచాడు. సిలువలో శ్రమ, సిలువలో మరణంపై విజయము సమాప్తమైనది. హల్లెలూయా, హల్లెలూయా. పరిపూర్ణమైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు అసంపూర్ణమైన మన కొరకు తన్ను తాను అర్పించుకొనుటకు సిద్ధపడ్డాడు. తద్వారా అసంపూర్ణమైన మనం ఆయనలో పరిపూర్ణం అవుతాము. ప్రస్తుతం నేను అసంపూర్ణను, క్రీస్తు సిలువలో సంపూర్ణమవుతేనే ఒకనాడు మహిమలో క్రీస్తుతో నేను పరిపూర్ణవుతాను, అప్పుడు యేసులాగే ఉంటాను. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తు ప్రభువారు సిలువలో పలికినటువంటి ఆరో మాటను మనం గమనిస్తూ ఉన్నాం. ఈరోజు ఆయన రక్తం చిందించాడు, తన పని తను చేశాడు, తండ్రి తనకు అప్పగించిన పని నమ్మకంగా జరిగించాడు, సమాప్తం చేశాడు, మన అందరినీ పరిశుద్ధులుగా మార్చాడు. హల్లెలూయా. నీతిమంతులుగా మార్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు తండ్రి తను అప్పగించిన పనిని చేయకుండా ఉండి ఉంటే ఈరోజు నిజంగా మన జీవితాలు ఇలా ఉండేవి మాత్రము కానే కాదు. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రికి లోబడ్డాడు, తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాడు. తన ఇష్ట ప్రకారంగా జీవించలేదు, తండ్రికి నచ్చినట్లుగా తండ్రి అప్పగించిన పనిని తండ్రి కోసము తను సిద్ధపడ్డాడు. ప్రాణమును అర్పించడానికి వెనకడుగు కూడా వేయలేదండి యేసుక్రీస్తు ప్రభు. హల్లెలూయా. ఉన్నారు ఎవరైనటువంటి దేవుడు ఈ లోకంలో నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టి తండ్రి చిత్తాన్ని నెరవేర్చి తండ్రి ఆశ మేరకు తండ్రి కోరిక మేరకు నిన్ను నన్ను మరి తండ్రి దగ్గర తీసుకెళ్లాలని, అసంపూర్ణులుగా ఉంటే మనం ప్రభు దగ్గరికి వెళ్ళలేమని, తండ్రి దగ్గరికి వెళ్ళలేమని తానే ఈ లోకానికి వచ్చి మొదటి రాకడ ద్వారా తను నశించిపోతున్న మనందరి కొరకు తానే దిగివచ్చి మన నిమిత్తమే రక్తం కార్చి చనిపోయాడు. మనందరినీ పరిపూర్ణులుగా దేవుడు చేశాడు. ప్రియా దేవుని వారలారా, మరి ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న సహోదరి సహోదరులారా, ఈరోజు మీరు కూడా అసంపూర్ణమైన జీవితం కలిగి మీరు జీవిస్తూ ఉండొచ్చు. కానీ దేవుడు మీ కొరకే మీ తల్లి గర్భంలో మీరు రూపించబడక మునుపే దేవుడు మిమ్మల్ని పరిపూర్ణంగా చేయడానికి ఆయన ఇష్టపడ్డాడు. ఈ రోజున చాలామంది అంటారు, అన్న దేవుడు నా పాపాలు క్షమిస్తాడన్నా, నేను ఎన్నో ఘోర పాపములు చేశాను, చెప్పలేనటువంటి తప్పులు చేశాను, పాపములు చేశానన్నా, దేవుడు నన్ను క్షమిస్తాడా? ఖచ్చితంగా క్షమిస్తాడు నువ్వు ప్రభువుని అడిగితే. ఎందరైతే ఈరోజు ప్రభు చెంత చేరి పాపములు ఒప్పుకుంటారో, ప్రాయశ్చిత్తం నొందుతారో, పశ్చాత్తాపడతారో వారు ఖచ్చితంగా దేవుడు వారికి మేలులతో తృప్తిపరుస్తాడు. ఆ మేలేదో కాదు, పరలోక రాజ్యములో నిన్ను ప్రవేశపెట్టడమే అదే గొప్ప మేలు. హల్లెలూయా. ఈరోజు వెళ్ళాలని నీకు ఆశ లేదా? పరలోక రాజ్యంలో ఉండాలని ఆశ నీకు లేదా? దేవుడిచ్చే విందులో పాల్గొనాలని ఆశ నీకు లేదా? ఆలోచన చేద్దాం. కుమారుడు తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు. ఈరోజు మరి మనము దేవుని చిత్తాన్ని నెరవేర్చండి, ఆయన చిత్తం కనుగొనండి, తెలుసుకోండి. ఈ బ్రతుకు ఎందుకు దేవుడిచ్చాడో తెలుసుకోండి. త్రాగడానికి, తూగడానికి, కొట్టడానికి, లేదంటే గొడవలు చేయడానికి, అల్లరితో కూడినవి చేయడానికి కాదు మనకి దేవుడు బ్రతుకునిచ్చింది. అసంపూర్ణమైన మన కొరకు సంపూర్ణమైన యేసుక్రీస్తు ప్రభువారు రక్తం కార్చి మనలను సంపూర్ణంగా చేశాడండి. ఈరోజు నిజంగా నేను జీవించే జీవితం ఇది నా దేవుడు నాకు ఇచ్చినది.
లేదంటే నిజంగా ఎప్పుడో నేను మట్టికి మన్నైపోయేవాడినేమో. కానీ దేవుడు నిజంగా మరి నా జీవితంలో చేసిన కార్యములు, మీ జీవితంలో చేసిన కార్యములు మర్చిపోకుండా ప్రభువుని మనం ఘనపరచండి, ప్రభువుని ఘనపరచండి, ప్రభువుని ఆరాధించండి, ప్రభువుని మహింపరచండి, ఈ లోకంలో ఆయన సాక్షిగా బ్రతకండి. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, మదిలో వాక్యం ఉండాలి, గదిలో ప్రార్థన ఉండాలి, వీధిలో నీకు సాక్ష్యం ఉండాలి. అప్పుడే నువ్వు దీవించబడతావు, రెండో రాకడలో నువ్వు ఎత్తబడతావు. ఆలోచన చేయండి ఈరోజు నీ వర్తమానం. దేవుడు మీతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయనకిచ్చిన పని ఆయన పూర్తి చేశాడు, కొదవ పెట్టలేదు. ఆయన ఎంతో వేదన అనుభవించాడు, బాధపడ్డాడు, నలగొట్టబడ్డాడు. అయినప్పటికీ పూర్తిగా మధ్యలో పారిపోలేదు ఆయన, మధ్యలో మాయమైపోలేదు ఆయన. పోనీ తండ్రి వచ్చి కాపాడలేదు. ఎంతో వేదన అనుభవించాడు నీకోసం, నా కోసమే. ఈ రోజున ఆ వేదన గుర్తించండి. ప్రాణం పెట్టేంతగా నిన్ను ప్రేమించాడంటే ఎంత గొప్ప ప్రేమో ఒకసారి ఆలోచన చేయండి. ఈ లోకంలో నీ స్నేహితుని కొరకు ప్రాణం పెడతారా? పోనీ నీ చుట్టూ ఉన్న వారు ఎవరైనా నీకు ప్రాణం పెడతారా? ఎవరు కూడా పెట్టరండి. అయితే నేను నా తల్లి గర్భంలో రూపించబడక మునిపే నా పాపముల నిమిత్తమై నా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నా కొరకు రక్తం చిందించాడు. ఈ రోజున ప్రభు దగ్గర ఒక్కసారి పశ్చాత్తాపడండి, మీ పాపంలో ఒప్పుకోండి, నా దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు. మిమ్మల్ని పరిశుద్ధులుగా, రిక్తులుగా, పవిత్రులుగా దేవుడు మేము పరిశుద్ధులుగా దేవుడు మిమ్మల్ని చేయడానికి ఆశపడతా ఉన్నాడు. ప్రియా సహోదరి సహోదరులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమం చూస్తున్న మీరందరూ దిగులు పడద్దు, ధైర్యంగా ఉండండి. దేవుని రాకడలో మనందరూ ఎత్తబడాలి. ఆయన సమాప్తం చేశాడన్న పని నువ్వు కూడా ఆయన నీకు ఇచ్చిన పనిని సమాప్తం చేయి. ఏం చెప్పాడు? మీరు ఈ లోకంలో సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, అనేక మందిని శిష్యులను తయారు చేయండి అన్నాడు దేవుడు. ఆ పనిలో ఉండండి, సువార్త చెప్పండి. రోజు కనీసం ఒక ముగ్గురికైనా సువార్త చెప్పండి. మీ అందరికీ బాగా తెలుసు, యూట్యూబ్లో ఒక బ్రదర్ ఉన్నాడు, God's way machine Mallikarjun Rao అనే బ్రదర్ ఉన్నాడు. ఆయన కారులో మరి సువార్త చెప్తూ ఉంటాడు, ఎక్కువ కారులో తిరుగుతూ ఉంటాడు. దగ్గర దగ్గర ఇప్పటికీ ఎన్నో వందల గ్రామాలకు ఆయన పూర్తి చేశాడు సక్సెస్ఫుల్గా. అయితే ఆయన రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో అంటూ ఉన్నాడు, ఏదో ఒక రోజు నా పేరు పేపర్లో పడుతుంది, క్రీస్తు సువార్తలో హతసాక్షి అయిన మల్లికార్జునరావు. నాకు ఆ మాట చాలా కదిలించేసిందండి. ఈరోజు నిజంగా క్రైస్తవులు అంత పాటు పడుతున్నారండి. మీకు ఇచ్చిన పనిని మీరు సమాప్తం చేస్తున్నారా? ఈ లోకంలో సమకూర్చుకుంటున్నారు. ఇక్కడ కాదు మనం సమకూర్చుకోవాల్సింది, పైన సమకూర్చుకోవాలా. ఆస్తి ఇక్కడ కాదు మనం సంపాదించుకోవాల్సింది, అక్కడ సంపాదించుకోండి. నిజంగా ఎంత కష్టపడుతున్నారు ఈ రోజున. చాలామంది నిజాయితీగా సేవ చేస్తున్నారు సేవకులు. మీకు హ్యాండ్స్ ఆఫ్. ఇలాగే ఉండండి నమ్మకంగా. ఏమున్నా ఏం లేకపోయినా ప్రభు మీద ఆధారపడి బ్రతుకుతున్నారు మీరు, అది చాలు మనకు. ఈ రోజున కల్పిత బోధలు చేసి ఏదో ఈ లోకంలో ఆస్తులు అంతస్తులు సంపాదించుకునే సేవకులు వారు పరలోకానికి రారండి.
ఆ సంఘం కూడా పరలోకానికి రాదండి. దేవుడు మీకు వివేచన ఇచ్చాడు, జ్ఞానమనిచ్చాడు. ఏది సత్యమో ఏది అసత్యమో తెలుసుకునేటువంటి జ్ఞానం మీకు దేవుడు ఇచ్చాడు. ఆ బుద్ధి మీకు ఇచ్చాడు దేవుడు. ఆలోచన చేద్దాం. దేవుడు నీకు ఇచ్చిన పనిని సమాప్తం చేయి. నువ్వు కూడా 10 మందికి సువార్తను ప్రకటించు. ఒకవేళ సేవకుడు బయటికి వెళ్తే ఒక విశ్వాసినే తీసుకొని రాగలుగుతాడు. అదే ఆ సంఘంలో ఒక 50 మంది 60 మంది ఉండే విశ్వాసులు మరి అటు పక్క గ్రామాలకు వెళ్ళి సువార్త చెప్తే ఒక్కొక్కరు ఒకరిని పిలుచుకొచ్చిన 60 మంది 120 మందిని పిలుచుకొని రాగలుగుతారు. ఆలోచన చేయండి. ఈరోజు విశ్వాసులు ఊరికే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా కాదండి. బైబిల్ చదివారా? బైబిల్ ధ్యానం చేస్తున్నారా? పాట పాడుతున్నారా? 10 మందికి సువార్త చెప్పగలుగుతున్నారా? రోజు కనీసం ఒక్క ఆత్మకైనా సువార్త చెప్పగలుగుతున్నామని ఓకే, ఆటో అతనికి కానీ, బస్ కండక్టర్ కానీ, లేదంటే లిఫ్ట్ అడిగినప్పుడు ఎవరినన్నా లిఫ్ట్ అడిగినప్పుడు వారికి చెప్పడం కానీ, నీ పక్కింటి వారికో ఎదురింటి వారికో ఒక్కరోజైనా ఒక్కరికైనా నీకు ఇచ్చిన పని నమ్మకంగా నువ్వు చేసావా? యేసుక్రీస్తు ప్రభువారు తనకిచ్చిన పని నమ్మకంగా చేశాడు, నీకోసం నా కోసమే. ఈరోజు నీకోసం నువ్వు పని చేయవయ్యా అంటే, నీకోసం నువ్వు ప్రభు రాజ్యానికి వెళ్ళడానికి సిద్ధపడండి అయ్యా అంటే ఎంత నిర్లక్ష్యమా, ఎంత సోమరిపోతానమా? ఆలోచన చేయండి. ఈ రోజున పాపాన్ని విడిచిపెట్టండి, లోకాన్ని విడిచిపెట్టండి. లోక ఆశలు గతించిపోతాయి. ఈ లోకం అంతా కూడా అశాశ్వతమైనది. ఒకానొక రోజున మనం శాశ్వతమైన లోకానికి వెళ్ళాల్సినటువంటి వారు మనము, దేవుని బిడ్డలం మనము. సంపూర్ణ మారు మనసు పొందండి. ప్రాముఖ్యం క్రైస్తవులు సంపూర్ణ రక్షణ పొందండి. దేవుడు మీకు ఇచ్చిన పనిని నమ్మకంగా చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మిమ్మల్ని బలపరుస్తాడు, దేవుడు మీ స్థితిగతులను మారుస్తాడు. క్రీస్తు శిలువలో పలికినటువంటి మాట పూర్తిగా చెల్లించాను, సమాప్తమైనది. ఈ రోజున నీ విశ్వాస పోరాటం నువ్వు చచ్చిపోయేంత వరకు నువ్వు పోరాడినప్పుడు అప్పుడు నువ్వు కూడా చెప్పాలా, సమాప్తమైనది. దేవుడు నీకు ఇచ్చిన పనిని, దేవుడు నాకు ఇచ్చిన పనిని నమ్మకంగా చేశాను అని నువ్వు చెప్పగలుగుతున్నావా? చెప్పగలుగుతున్నావా? ఎవరికి నచ్చిన రెఫరెన్స్లు వాళ్ళు తీసుకుంటారు కదా సేవకులైతే, విశ్వాసులు కూడా అంతే కదా. దేవుడు నీకు ఏం అప్పగించాడు ఆ పని నమ్మకంగా చెయ్యి, ప్రయాసపడు, కష్టపడు. ఎంతోమంది ఈ మధ్య మనం ఫేస్బుక్లో, యూట్యూబ్లో కూడా చూస్తూ ఉన్నాం, యవనస్తులు మరి కార్డులు పట్టుకొని ఆ వైజాగ్ బీచ్ దగ్గర మరి యవనస్తులు నిలబడి మరి కటౌట్లు పెట్టుకొని సువార్త చెప్తా ఉన్నారు. హైదరాబాద్లో ఒక అబ్బాయి రక్షించబడి మరి సిలువ, పెద్ద సిలువ పట్టుకొని నిలబడి సువార్త చెప్తా ఉన్నాడు. చేతుల మీద టాటోలు ఉన్నాయి. ఒకప్పుడు పాపి కానీ రక్షించబడ్డాడు. నిజంగా సువార్త ప్రకటిస్తున్నాడు, గట్టి కేకలేస్తా ఉన్నాడు హైదరాబాద్లో. రోజు రోజుకి సువార్త యవనస్తుల ముందుకు వస్తూ ఉన్నారు. అయితే కొంతమంది యవనస్తులు నాకు చెప్తా ఉంటారు, అన్నయ్య మాకు సేవ చేయాలని ఉంది, కానీ మా సేవకులు మమ్మల్ని తొక్కేస్తూ ఉన్నారు. మాకు సేవ చేద్దామని ఆశ ఉంది, 10 మందికి సువార్త చెప్దామని ఆశ ఉంది, కానీ మరి మమ్మల్ని ఆపేస్తూ ఉన్నారు. జాగ్రత్త, దేవునికి లెక్క చెప్పాల్సిన వారం అవుతాం మనం. కాబట్టి ఎవరికి ఎవరికి అప్పగించిన పని వారు నమ్మకంగా చేయండి. సువార్తను ప్రకటించండి, విశ్వాసులను బలపరచండి, క్రీస్తు రాజ్యం కొరకు వారిని ఆయత్తపరచండి. దేవుడు చేసిన త్యాగాన్ని గుర్తుపెట్టుకోండి.
ఆయన అగ్నిలో నుండి కొందరు లాగమన్నాడు. కొందరినైనా లాగడానికి ఇష్టపడండి, కొందరినైనా లాగడానికి ఇష్టపడండి. అప్పుడు దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. దేవుని చిత్త ప్రకారంగా మరి ఈ లోకంలో మీరు జీవించండి. దేవుడు చెప్పింది చెప్పినట్టు మీరు చేయండి, ఆచరించండి, పాటించండి. చివరికి మీరు కూడా సమాప్తమైంది యేసయ్యా, నువ్వు నాకు చెప్పిన పని అని చెప్పండి. ఈ లోకంలో మన చివరి క్షణంలో ఉన్నప్పుడు మనం పలకవలసిన మాట సమాప్తమైనది. ఈరోజు ఆ మాట చెప్పడానికి దమ్ము నీకుందా? ధైర్యం నీకుందా? ఆలోచించేద్దాం. ప్రియ సహోదరి సహోదరులు, విన్న వాక్యాన్ని బట్టి ఈ ఆరో మాట ద్వారా దేవుడు అనేకమైన విషయాలు ఈరోజు మనతో మాట్లాడాడా? అయితే మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నీ వందనాలు, స్తోత్రాలు తన ఇదిగే సమయంలో ఇంతవరకు నీ మాటలు ప్రకటించే గొప్ప ధన్యత నువ్వు నాకు ఇచ్చినావు తండ్రి, అందును బట్టి నీకు స్తోత్రం. విన్న వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి తండ్రి. ఎందరైతే ఈ మాట ద్వారా ప్రభా మరి బలపరచబడ్డారో వారిని బహుగా వాడుకోండి, నీ చిత్త ప్రకారంగా వారిని వాడుకోండి ప్రభా. వారు కూడా మరి నువ్వు అప్పగించిన పని పూర్తి చేసే వారిగా చేయమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము, ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. Praise the lord. అందరికీ వందనాలు. మళ్ళీ రేపు ఇదే ఛానల్లో ఇదే సమయానికి మళ్ళీ మనం కలుసుకుందాం. దయచేసి గమనించండి, ఈ పరిచయం ఎంతో భారంగా జరుగుతూ ఉంది కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం ఈ కార్యక్రమం మీకు రావాలంటే మీరు చూడడం మాత్రమే కాక అమ్మా అయ్యా ముందుకు రండి, దయచేసి ఇచ్చేవారిగా ఉండండి, సహకరించేవారిగా ఉండండి. ఎందుకంటే మరి మా దగ్గర ఉండుంటే ఖచ్చితంగా మేము పెట్టుకొని చేసేవారం. కానీ ఒక దిక్కు మందిరం కడుతూ ఉన్నాం, అలాగే 10 ఛానళ్ళలో ప్రసంగాలు అందిస్తూ ఉన్నాం. ఎంతో ఖర్చుతో కూడినటువంటి పని, ఒక యవనస్తుని శక్తికి మించి ప్రయాసపడుతూ ఉన్నాను. మరి మీరు నా భారము, నా బాధ్యత మరి మీరు అర్థం చేసుకుంటారని, నేను ప్రభు కోసం ప్రయాసపడుతూ మీరు గమనిస్తున్నారని నేను భావిస్తూ ఉన్నాను. కాబట్టి మీరు మందిరం కూడా చూడండి, చివరిలో చూపిస్తారు. అలాగే జనవరి, ఫిబ్రవరి, మార్చిలో మరి మందిరం నిర్మాణం కొన్ని ఫోటోలు కూడా మీకు చూపిస్తారు, చూడండి. దేవుని మహాకృపను బట్టి మరి ఘనంగా మందిర నిర్మాణం జరుగుతూ ఉంది. అయితే స్లాబ్ నిర్మాణం మాత్రం ఆగిపోయింది. కాబట్టి మీరు స్లాబ్ నిర్మాణం కోసం ముందుకు రండి. దయచేసి మందిర నిర్మాణానికి అయితే ఇంతవరకు ఎవరు ముందుకు రావడం లేదు. అయ్యా దయచేసి మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, మనవి చేస్తున్నాను, దేవుని మందిర నిర్మాణం కొరకు ముందుకు రండి. ఖచ్చితంగా నా దేవుడు మీ సమస్యల నుండి కూడా మీకు విడుదల కలుగు చేస్తాడు. ప్రభు పని పూనుకోండి, ఆయన మీ కొరకు కూడా గొప్ప కార్యాలు ప్రారంభం చేస్తాడు. మీ జీవితంలో ఘనమైన కార్యాలు దేవుడు ఈ సమయంలో ప్రారంభించబోతూ ఉన్నాడు. కాబట్టి ముందుకు రండి. మందిర నిర్మాణం కొరకు, స్లాబ్ కొరకు ఒక ఇటుకకైనా, ఒక డాక్టర్ కంకరకైనా, ఇసుకకైనా, సిమెంట్కైనా, కడ్డీలకైనా, సెంటరింగ్కైనా మీరు ముందుకు రండి. మరి ఈ డిసెంబర్ కల్లా, క్రిస్మస్ కల్లా మరి మన స్లాబ్ పూర్తి చేసుకొని, మందిరం పనులన్నీ పూర్తి చేసుకొని మనం అందరం కలిసి ఆ మందిరాన్ని మనం ప్రతిష్ఠించాలి. కాబట్టి ఈ భారాన్ని మీరు గుర్తించండి, బాధ్యతగా తీసుకోండి. దయచేసి కార్యక్రమం ఎవరైతే చూస్తున్నారమ్మా, దయచేసి ముందుకు రండి. మరి మీ కుటుంబం తరపున మీ ఆయనకు చెప్పండి, కళ్యాణ్ బాబు ఇట్లా కష్టపడుతున్నాడు అని మీ కుటుంబం, మీ పిల్లలకు తెలియపరిచి మరి పరిచర్యకు సహకరించండి. అలాగే మీరు ఏదైనా ఫోన్పే పంపించాలని ఆశపడుతున్నట్లయితే, ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తేనే, బలవంతమైతే ఏమీ లేదు, దేవుడు మీకు ప్రేరేపిస్తే దేవుని పనికి కళ్యాణ్ బాబు కష్టపడుతున్నాడు, నా వంతు నా భాగం అని మీరు అనుకున్నట్లయితే మరి ఇక్కడ కనపడుతున్న మా నెంబర్కి మరి మీరు ఫోన్పే ద్వారా చేయొచ్చు. ఏటూరి గంగమ్మ అనే పేరు వస్తుంది, మరి ఆ పేరుకి మీరు ఫోన్పే చేయండి, ఈ నెంబర్కే గుర్తుపెట్టుకోండి. కాబట్టి అలాగే మనకు సువార్తకు ఒక వ్యాన్ కావాలి, ఇక్కడ చూపిస్తారు చూడండి, వ్యాన్ కొరకు కూడా ముందుకు రండి. అలాగే మనకు చర్చికి ఒక సౌండ్ సిస్టమ్ కావాలండి, సౌండ్ సిస్టమ్ కూడా మీరు ప్రార్థనలో పెట్టండి. మరి ముందుకు రండి. దయచేసి కేవలం వింటూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు, కానీ మరి ముందుకు రానిటువంటి స్థితిలో చాలామంది ఉన్నారండి. ఫోన్లు అయితే చేస్తున్నారండి వందల మంది, కానీ ప్రభుకి ఇచ్చేవారు మాత్రం కొంతమంది. చాలామంది అంటున్నారు దేవుడు మేలు చేస్తే ఇస్తాను, అద్భుతం చేస్తే ఇస్తాము అంటున్నారండి. కానీ అలా కాదండి, ప్రభుకిచ్చి ప్రభుని శోధించండి. కొంచెమైనా సరే ఆ పేద విధవరాలు 2 కాసులు ఇచ్చి ప్రభుని ఘనపరిచింది. ఈరోజు మీ దగ్గర ఏమి ఉంటే అది ప్రభుకిచ్చి ప్రభుని ఘనపరచండి. ప్రభు మీకు తోడుగా ఉంటాడు, మీకు సహాయం చేస్తాడు, ద్వారాలు తెరుస్తాడు. అన్ని రకాలుగా మీ జీవితంలో గొప్ప మేలులు ఆయన ప్రేమను మీరు చూడబోతా ఉన్నారు. కాబట్టి ఈ సత్యమైన వాక్యానికి, శక్తివంతమైన వాక్యానికి మీరు ముందుకు రండి, సహకరించండి. అనేక మంది కదిలిస్తున్నటువంటి వాక్యం ఈ ఛానల్లో వారు చెప్తా ఉంటారు నాకు, బ్రదర్ మీ వాక్యాల ద్వారా మరి మన ఛానల్లో ఎంతో డెవలప్ అవుతూ ఉంది, కొన్ని వేల మంది మీ కార్యక్రమాలు చూస్తూ ఉన్నారు అని చెప్పినప్పుడు నాకు చాలా సంతోషం. మరి నా ద్వారా ఇది కాదు, కానీ నాలో ఉన్నవాడు ఇది జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఈ సత్యమైన వాక్యాన్ని మీ హృదయలో, మీ హృదయం అనే పలక మీద రాసుకోండి, కంఠాభూషణంగా ధరించుకోండి, వాక్యానుసారంగా బ్రతకండి. దేవుని పరిచర్యకు మీ వంతు మీరు సహకరించి ముందుండండి. అట్టి కృప, అట్టి ధన్యత నా దేవుడు మీకు దయచేయును గాక. ఈ పరిచర్యకు మీరు ఒకరు సహకరించాలని ఆశపడితే మాత్రమే ఈ నెంబర్కి మీరు ఫోన్పే ద్వారా మీ కానుకలను, మీ విరాళాలను, మీ సహకారాన్ని తెలియపరచండి. అలాగే మీకు ప్రార్థన వసతులు ఏమైనా ఉంటే ఈ నెంబర్కే మీరు ఫోన్ చేసి మరి మీ ప్రార్థన వసతులు మాకు తెలియపరచండి. మరి నేను మీకోసం ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నాను. వెంటనే ఫోన్ చేయండి, మరి నేను మాట్లాడతాను, మరి మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord. మళ్ళీ రేపు కలుసుకుందాం. అంతవరకు దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. Praise the Lord.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేముంటున్నటువంటి ఇండ్లండి. దీని సైజ్ వచ్చేసి 15కు 12 అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది.
ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసాలు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, 3x4 అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా 700 మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. 600 నుంచి 700 మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతూ ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతూ ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు 25 సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి 25 సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినీకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక 8 పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక 40 ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి 5 సంవత్సరాలు, 4 సంవత్సరాలు, 5 సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక 20 లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, A to Z ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలో పెట్టండి. ఇప్పటికే చాలామంది 500, 1000, 2000, 5000, 10,000 పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు 1000 మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి.
దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి, శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది, ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది 500 అయినా, 1000 అయినా, 2000 అయినా, 5000 అయినా, 10,000 అయినా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం. ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.